పిన్ని పప్పు ఉడికిందా అని మా దాంట్లో అంటారు.
ఏంటంటే సరే, ఇప్పుడు జనరేషన్ వీళ్ళే ఆడుతున్నారు కాబట్టి మనం వాళ్ళతోనే గ్రోత్ వెళ్దాము. అయితే ఇది పప్పుడు కింద అంట గేమ్. దీంట్లో ఫోర్ రాళ్ళు ఉంటారు.
గిన్నె కాదు అది కింద.
ఫోర్ రా కింద what ఎవరా, నాలుగు రాళ్ళు ఉంటాయండి.
ఆమె ఇంగ్లీష్ చూడండి, ఫోర్ రాళ్ళు ఉంటుందంట.
ఇక్కడ పెట్టుకోవాలి మధ్యలో. ఇప్పుడు ఏం చేస్తారంటే,
అవి ఎట్లా రాళ్ళు ఉండవు, వేరే మంచి రాళ్ళు ఉంటాయి.
అరే అమ్మ నాకు ఈడ నాలుగు డబ్బాలు ఎవడు జే కాదు, నాలుగు డబ్బాలు ఉంటాయి కదా, ఈ నాలుగు డబ్బాల్లో ఒకరికొకరు నిలబడాలన్నమాట.
హను సారీ మోడ్.
దాంతోపాటు మధ్యలోనేమో ఒకరు దొంగలాగా ఉంటారు. I mean వాళ్ళు వీళ్ళను రాళ్ళు తీసుకొని ఇవ్వకుండా ప్రొటెక్ట్ చేసేవాళ్ళు. Okay, so let start the game. చలో.
స్టార్ట్ చేస్తున్నాం. యాక్చువల్గా కావాల్సినంత మంది అయితే లేరు. దీనికి ఫైవ్ మెంబర్స్ కావాలనుకుంటాను, వాళ్ళైతే లేరు. యాక్చువల్గా ఈ గేమ్ పేరు మాకు తెలియదు, కన్ఫ్యూజ్ అవుతున్నాం. వాళ్ళొక పేరు చెప్తున్నారు, ఈమె ఒక పేరు చెప్తుంది. నాకైతే ఆ పేరే గుర్తులేదు.
అసలు ఆమె గేమే తెలియదు, అది పాయింట్ ఇక్కడ చూడండి.
గేమ్ గేమ్ తెలుసు, బట్ దీని పేరు తెలియదు నాకు. ఇదేంటి నాకు తెలుసు, బాల్ తోటి కొడతారు, అవన్నీ పడతారు, అవి ప్రొటెక్ట్ చేసుకో
అయ్యయ్యో
అది లింగోచ్చ అక్క సిస్టర్, అది వేరేది.
అసలు గైస్ this is too much తెలుసా. ఈమె లింగోచకి వెళ్ళింది, ఈడ బాలేడు ఉంది, రాలేడు ఉన్నాయి.
మేము ఒక ఆట చెప్తే మా అక్క అయితే వేరే ఆట చెప్తుంది గైస్.
వద్దురా నాయన, ఒకరొకరు ఒక్కొక్క ఎత్తు, వేరే లెవెల్ తెలివిలేండి. ఓకే చలో స్టార్ట్. రామ్మ నువ్వే అవుట్.
ఏంది ఇప్పుడు?
అందుకే ఫస్ట్ నుంచి చెప్పినప్పుడు వినాలంట.
నిలబడి అక్కడ దాన్ని ప్రొటెక్ట్ చేయాలి నువ్వు, మేమేమో దాన్ని పట్టుకోవడానికి వెళ్ళాలి.
Okay okay yes,
నువ్వేం చెప్పట్లేదు.
పప్పుడు కింద పప్పుడు కింద ఉడికిందా?
finally I got. ఏ నువ్వు ఉడికింది, నువ్వు ఫస్ట్ వీడియో చూడు.
అప్పుడు కింద
నేను అడుగుతాను, ఉడికిందని చెప్పు.
సరే,
పప్పు ఉడికిందా?
ఉడికింది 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 ఉడికింది.
పప్పు ఉడికిందా? పప్పు ఉడికిందా?
ఉడికింది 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 ఉడికింది. చూడండి గాయ్స్, ఉడికింది
పప్పు ఉడికిందా?
वो एक घाट आता वन प्रोटेक्ट करो.
ఉడికింది. ఇక్కడ నా ఇంట్లో ఒకటి ఆల్రెడీ ఉంది ఒక రాయి.
పప్పు ఉడికిందా?
నేను ఉడికింది ఉడికింది ఉడికింది. అవుట్ చెయ్యే, గేమ్ లాగా ఆడు. చలో డన్.
Done. Next game ఇది వన్ టూ త్రీ హను స్టార్ట్. హను ధానే ధాటే హను. వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మకి ఏం చెప్తావు? కాలేజ్కి వచ్చాను.
కానీ కాలేజ్ నుంచి వచ్చిందని చెప్తాదంట.
దొంగ మామీ తార్ చోరీ కాలేజీ కొంది.
దొంగ పిల్ల ఇక్కడ, దొంగ పిల్ల దుమ్మ కొట్టింది కాలేజ్కి.